నమస్తే. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, ఇంకా కామెంట్ పెట్టండి. ఈరోజు కథ డైరీ. ఏమిటో పొద్దు పొడవక మునిపే నిద్ర లేవాలి, ఇంటి పని చూసుకుంటూనే పిల్లల్ని స్కూల్కి తయారు చేసి పంపించాలి, ఈయన్ని ఆఫీస్కు పంపించాలి, తర్వాత ఇంట్లో పని చూసుకోవాలి. ఇక నాకు తీరిక ఎక్కడుంటుంది అనుకుంటూనే తనని తానే ఓదార్చుకుంటూ మనోధైర్యం నింపుకుంటూ రోజులాగే తన పనుల్లో నిమగ్నమైంది రోహిణి. సహనానికి తానే మారుపేరు అనేలా కాలం వేగంగా గడుస్తూనే ఉంది. తన పని తాను చేసుకుపోవాలన్నట్లుగా తను ఎంతగా అంటే ఒక్కోసారి భోజనం కూడా చేయలేనంతగా అలా మంచం పైన ఒక్క క్షణం నడుం వాల్చింది. తనకు తెలియకుండానే నిద్రలోకి జారుకుంది రోహిణి. పిల్లల పిలుపుతో మేల్కొంది. మళ్ళీ దైనందిన జీవితం మామూలేగా పిల్లలతో హోంవర్క్ చేయించి, పిల్లలకు భోజనం తినిపించి, వాళ్ళను నిద్రపుచ్చి తను స్నానానికి వెళ్ళింది. తాను వచ్చేసరికి మల్లెపూల పరిమళంతో తన భర్త ఎదుట నిలిచాడు. అలసిన శరీరం మానసికంగా సిద్ధంగా లేదు. అయినా తన మనసు ఎరిగి ప్రేమగా లాలనగా దగ్గరకు తీసే మనస్తత్వం తన భర్తలో లేదు. అది తెలిసి తన నుండి ఏమీ ఆశించదు రోహిణి. కనీసం తిన్నావా లేదా అని కూడా అడగడు. ఆదివారం పూటైనా నాకు ఇష్టం వచ్చినట్టుగా అయినా ఉండనివ్వరు. కానీ ఇలా తన అవసరానికి తను తన శరీరం తనకి రోజు ఇస్తూనే ఉండాలి. ఇదేనేమో స్త్రీకి వరము శాపము రెండూను. అద్దం ముందు గొనుక్కుంటున్న భార్యని ఏమిటో అలా అద్దానికి చెప్పుకుంటున్నావు, కాస్త నాకు చెప్పొచ్చు కదా విషయం ఏమిటో అంటూ తనని హత్తుకొని తన మురిపం కానిచ్చాడు. ఏదో తన శరీర తాపం తగ్గించుకునే ప్రయత్నంలో మాత్రమే. ఇది దాంపత్యంలోని సుఖం కాదని తెలిసి కూడా ఈయన మంచివారు కాదని కాదు, కానీ నా మనసెరిగిన వాడు అయితే కాదు, అయినా ఏం చేస్తాం అనుకుంటూ తన మనసుకి తానే సర్ది చెప్పుకుంది రోహిణి. ఇంకా తెల్లారక ముందే ఫోన్ రింగు కావటంతో నిద్రలేచింది. హలో అంది రోహిణి. అమ్మకి బాగోలేదు అంటూ తన చెల్లి మాటలకు మనసులోని దుఃఖం తన్నుకు వస్తున్నా పంటి బిగువున అదిమేస్తూ ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ ఫోన్ పెట్టేసి, ఏవండి నేను మా అమ్మవారింటికి వెళ్తున్నాను పిల్లల్ని తీసుకొని, రేపటికి ఉండి ఎల్లుండి వచ్చేస్తాను, మీరు జాగ్రత్త అంటూ హడావిడిగా ఊరికి బయలుదేరి వెళ్ళింది రోహిణి. ఆ రోజు అంతా వెలితిగా అనిపించింది భార్య లేక రోహిణి భర్తకు. పెళ్ళైన ఎనిమిది సంవత్సరాలు తనని పిల్లల్ని వదిలి పెద్దగా ఎక్కడికి వెళ్ళలేదు.
తను దూరంగా ఉన్న రోజు కూడా లేదు. నేడు తను దూరంగా ఉన్నదన్న ఊసే మనసును కలిచివేస్తుందనుకుంటూ భార్య ఆలోచనలో పడ్డాడు. రోహిణి తన జీవితంలోకి వచ్చిన తర్వాత ఏ లోటు అనిపించలేదు. చాలా బాగా చూసుకుంటుంది. కానీ రోజు అద్దం ముందు తనలో తానే ఏదో మాట్లాడుకుంటుంది. అదేమిటో అనుకుంటూ పక్కనే ఉన్న డెస్క్ తెరవగానే రోహిణి డైరీ కనిపించింది సదరు రోహిణి భర్తకు. తెరిచి చదవకూడదు అనే ఆలోచనే వదిలేసి ఆత్రంగా లోపలి అక్షరాల వెంట చూపులను పరుగు తీయించాడు. తర్వాత ఏం జరిగిందో పార్ట్ టూలో తెలుసుకుందామండి. Thanks for watching.